Welcome back to JKC weekend news. జీవనశైలి మార్పుతో కిడ్నీ వ్యాధికి దూరంగా ఉండొచ్చని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని జాయింట్ కలెక్టర్ ఫర్మన్ అహ్మద్ పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల నుంచి కిడ్నీపై అవగాహన కార్యక్రమాన్ని జెండా ఊపి ఆయన ప్రారంభించారు.
కిడ్నీ వ్యాధి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. గురువారం ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా జీజీహెచ్ వద్ద జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికే జిల్లాలో డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేసిందన్నారు. మరో 5 డయాలసిస్ యూనిట్లను ప్రభుత్వం మంజూరు చేయనున్నట్లు వివరించారు. పలాసలో కిడ్నీ పరిశోధన కేంద్రం ఉన్నట్లు తెలిపారు. కిడ్నీ వ్యాధిని త్వరగా గుర్తించేందుకు Harvard, North Carolina, Columbia Center for Cellular Molecular Biology, IISc Bengaluru యూనివర్సిటీలతో వారందరితో కలిసి పరిశోధనలు చేసే ఆలోచనతో ఉన్నట్లు వివరించారు. మన జీవన విధానంలో మార్పు రావాలని అన్నారు. ఉప్పు తక్కువ వాడటం, రోజు తాగునీరు తగు మోతాదులో తీసుకుని ప్రతిరోజు వ్యాయామం చేయాలని తెలిపారు. కిడ్నీ సమస్యను గుర్తించేందుకు ప్రతి సంవత్సరం కిడ్నీ పరీక్షలు చేయిస్తే మొదటి దశలోనూ గుర్తిస్తే డాక్టర్లు సులువుగా వైద్యం చేస్తారని వివరించారు. జిల్లాలో కిడ్నీ వ్యాధి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. మానవుల అవయవాల్లో కిడ్నీ ముఖ్యమైనదని తెలిపారు. జీజీహెచ్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 2వ వారంలో కిడ్నీ వ్యాధి పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తామన్నారు. ఆల్కహాల్, పొగ తాగడం, జీవన విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రపంచం మొత్తం మీద కిడ్నీ వ్యాధికి గల కారణం షుగర్, హైపర్ టెన్షన్లేనని అన్నారు. 60% కిడ్నీ వ్యాధి హైపర్ టెన్షన్, షుగర్లే కారణమని, ఇవి కంట్రోల్లో ఉంటే 60% కిడ్నీ వ్యాధులు ఆపవచ్చన్నారు. పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడటం వల్ల కిడ్నీ వ్యాధి వస్తుందన్నారు. ఉద్యానవనం ప్రాంతంలో వచ్చే కిడ్నీ వ్యాధులకు కారణం హైపర్ టెన్షన్, షుగర్లు కాదని, దానికి వేరే కారణాలు ఉన్నట్లు పరిశోధనలో తేలినట్లు వివరించారు. ఈ ప్రాంతంలో వచ్చే కిడ్నీ వ్యాధి లక్షణాలు కనబడవని, కాలు వాపులు, అలసట తదితర లక్షణాలు ఉంటాయని అన్నారు. అనుమానం వచ్చి పరీక్షలు చేస్తే క్రియాటిన్ 3 లేదా 4 ఉంటుందని చెప్పారు. DCH doctor Kalyan Babu, GGH superintendent Shakeelal మాట్లాడుతూ ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో 106 వరకు డయాలసిస్ యూనిట్లను ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు వివరించారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు 12 రకాల మందులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వం 580 మందికి పెన్షన్లు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ర్యాలీలో జిల్లా వైద్యారోగ్య శాఖాధికారి doctor Balamuralikrishna, GGH superintendent Shakeela, GGH nephrologist doctor Ramesh Chandra, doctor Vidyasagar, doctor Sarath Jyotsna, అన్ని విభాగాల వైద్యులు, మెడికల్ కళాశాల అధ్యాపకులు, వైద్య విద్యార్థులు, నర్సింగ్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ విద్యుత్తుని ప్రోత్సహించే దిశగా పటిష్టమైన చర్యలు చేపట్టాలని అసెంబ్లీలో ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు కోరారు. కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రాన్ని త్వరగా పూర్తి చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని స్థానిక ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వరరావు శాసనసభ దృష్టికి తీసుకువెళ్లారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా గురువారం ఎమ్మెల్యే ఎన్ఈఆర్ మాట్లాడుతూ కొవ్వాడ అణు విద్యుత్ కేంద్రాన్ని వేగవంతంగా పూర్తి చేసి ప్రాంత అభివృద్ధికి సహకరించాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎన్టీఆర్ హయాంలో ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు, లైవ్లు శిథిలావస్థకు చేరాయని, వాటి స్థానంలో కొత్త స్తంభాలు వేయాలంటే ప్రజలు ఆ భారం మోయలేరని అన్నారు. వైకాపా సర్పంచులు స్తంభాలు, లైన్లు మార్చేందుకు పంచాయతీ నిధులు కేటాయించకపోవడం పట్ల ఇళ్లపై నుంచి వీధుల మధ్య నుంచి శిథిలావస్థకు చేరిన స్తంభాలు, లైన్లు ఉండడం వల్ల ప్రజలు నానా అవస్థలు ఎదుర్కొంటున్నారని ఎన్ఈఆర్ అన్నారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరిట పథకాలు ఇస్తున్నామని చెప్పి 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు మోపారని అన్నారు. 2014లో ముఖ్యమంత్రిగా వ్యవహరించిన చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, అదే మాదిరిగా ఇప్పటి మాదిరిగా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన విద్యుత్తును అందించారని అన్నారు. కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని అన్నారు. ఇంటికో ఉద్యోగం, ఇంటికో వ్యాపారిగా ఉండేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. సౌర విద్యుత్తును ప్రోత్సహించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమలు చేస్తున్న విద్యుత్ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు.
విద్యార్థి దశలో 10th class ఎంతో కీలకమైనది. సోమవారం నుంచి 10th పరీక్షలు ప్రారంభమవుతున్న క్రమంలో విద్యార్థుల తల్లిదండ్రుల్లో కాస్త ఆందోళన సహజంగా ఉంటుంది. ఒత్తిడికి లోను కాకుండా సానుకూల దృక్పథంతో విద్యార్థులు తల్లిదండ్రులు వ్యవహరించడం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. 10వ తరగతి పరీక్షలకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ వివరాలతో జేకేసీ ప్రత్యేక కథనం.
విద్యార్థి దశలో 10వ తరగతి పరీక్షలు కీలకమైనవి. విద్యార్థి దశ నుంచి ఎంత ఉన్నత చదువులకు వెళ్ళినప్పటికీ 10వ తరగతి పరీక్షల్లో సాధించిన ప్రగతి, ఆ ధృవపత్రం ఎన్నో దశల్లో కీలకంగా నిలుస్తుంది. ఈ క్రమంలో అటు తల్లిదండ్రులు, ఇటు 10వ తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులు తెలియని ఒత్తిడి, ఆందోళనలో ఉంటారు. విద్యారంగ నిపుణులతో పాటు మానసిక తత్వవేత్తలు నిరంతరం చెబుతున్న విషయాలు ఒకసారి చర్చించుకోవాలి. పరీక్షలకు ఇంకా 4 రోజులు గడువు ఉన్న నేపథ్యంలో విద్యార్థుల ఆరోగ్య, మానసిక స్థితిపై తల్లిదండ్రులు నిశిత దృష్టి పెట్టాలి. రోజంతా చదవమని వారిపై ఒత్తిడి పెట్టి తద్వారా అటు పిల్లలు ఇటు తల్లిదండ్రులు తెలియని ఒత్తిడికి లోనవుతున్న ఘటనలు చూస్తున్నాం. ఈ 4 రోజుల్లో కేవలం పరీక్షల భయం పోగొట్టేందుకు వారితో పాత ప్రశ్నాపత్రాలు ప్రాక్టీస్ చేయించడం ఉపయోగం. అందులో ప్రశ్నలు రాయాల్సిన జవాబులు ఒకసారి సరిచూసుకోవడంతో పాటు తప్పులుంటే పిల్లలను మాటలతో తల్లిదండ్రులు కించపరచకుండా సరైన సమాధానాలను వారికి తెలుసుకునేలా చేయడం వల్ల పబ్లిక్ పరీక్షలు రాసేటప్పుడు భయం పోతుంది. ఇప్పుడున్న విద్యార్థులకు తెలివితేటలు సహజంగానే ఎక్కువ కలిగి ఉంటారు. వాటిని మరికొంచెం సానపెట్టే దిశగా తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉండాలి తప్ప పరీక్షలంటే భయం పెట్టే దిశగా ఉండకూడదంటూ మానసిక వైద్యులు సూచిస్తున్నారు. ఈ క్రమంలో ఈ నెల 17వ తేదీ నుంచి 31వ తేదీ వరకు జరగనున్న 10th పరీక్షలకు జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. జిల్లాలో 10వ తరగతి పరీక్షలు పకడ్బందీగా నిర్వహించడానికి విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు తీసుకున్నారు. 149 కేంద్రాల్లో 28,984 రెగ్యులర్, ప్రైవేటు విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. ఈ నెల 17 నుంచి 31వ తేదీ వరకు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయి. కేంద్రాల్లో విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా అధికారులు ఏర్పాటు చేశారు. విద్యుత్ సౌకర్యం సహా వెలుతురు, గాలి వచ్చేలా చర్యలు తీసుకున్నారు. 149 మంది చీఫ్ సూపరింటెండెంట్లు, 149 మంది డిపార్ట్మెంటల్ అధికారులు, 2400 మంది ఇన్విజిలేటర్లను నియమించారు. గతేడాది 5 సమస్యాత్మక కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగా, ఫిర్యాదుల నేపథ్యంలో ఈ ఏడాది మరో 3 కేంద్రాల్లో సీసీ కెమెరాలను అదనంగా ఏర్పాటు చేయనున్నారు. పరీక్ష జరిగే సమయంలో జిరాక్స్ కేంద్రాలను మూసివేయమన్నారు. కేంద్రాల వద్ద 144వ సెక్షన్ అమల్లో ఉంటుంది. విద్యార్థులు వాట్సాప్ ద్వారా హాల్ టికెట్ పొందే అవకాశాన్ని తొలిసారి కల్పించారు. ఎస్ఎస్సి హాల్ టికెట్ను ఎంపిక చేసుకున్న తర్వాత దరఖాస్తు సంఖ్య, పుట్టిన తేదీ వివరాలు నమోదు చేసి 955230009 నెంబర్కు హాయ్ అని సంక్షిప్త సమాచారం పంపినట్లయితే హాల్ టికెట్ వస్తుంది. విద్యార్థులు హాల్ టికెట్ చూపితే ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని ప్రభుత్వం కల్పించింది. పరీక్ష సమయానికి కేంద్రాలకు హాజరయ్యేలా సర్వీసులు నడపనున్నారు. సహజంగా పబ్లిక్ పరీక్షలు జరిగేటప్పుడు కొన్ని కేంద్రాల్లో ప్రశ్నపత్రాలు లీక్ అయిపోయాయని తప్పుడు ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటిని అటు తల్లిదండ్రులు ఇటు విద్యార్థులు విశ్వసించొద్దని అధికార యంత్రాంగం సూచించింది. తప్పుడు సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసిన వారిపై కఠిన చర్యలు కూడా ఉంటాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. విద్యార్థులు కూడా చూసి రాతల కోసం స్లిప్పులతో పాటు అవసరమైన సామాగ్రి తీసుకెళ్లకూడదు. అనవసరమైన సామాగ్రి తీసుకువెళ్లిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. వీటి వల్ల విద్యార్థి జీవితంపై తీవ్ర ప్రభావం పడుతుంది. పరీక్ష కేంద్రాలకు అరగంట ముందు పిల్లలను తీసుకెళ్లే బాధ్యత తల్లిదండ్రులదేనని అన్నారు. అవకాశం ఉంటే పరీక్ష కేంద్రాలు ముందు రోజు ఒకరోజు సందర్శించడం వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. 10వ తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేలా వారి తల్లిదండ్రులు కూడా చొరవ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. నిమ్మాడలోని తన క్యాంప్ కార్యాలయంలో ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించి పరిష్కారానికి ఆదేశించారు.
ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి పార్టీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బారుకు ప్రజల నుంచి అధిక సంఖ్యలో వినతులొచ్చాయి.
ప్రజల నుంచి వచ్చిన వినతులను పరిశీలించి సంబంధిత అధికారులతో చరవాణితో మాట్లాడి త్వరితగతిన ప్రజలకు మేలు చేసే విధంగా సత్వర చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. విధుల్లో అలసత్వం లేకుండా అధికారులు పనిచేయాలని సూచించారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కల్పన మెరుగుదలే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో మెరుగైన రీతిలో మౌలిక వసతుల కల్పనకు కట్టుబడి ఉన్నామన్నారు. సాగు, తాగునీరు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని ప్రజలకు వివరించారు. ప్రధానంగా ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని వినతులు వచ్చాయని, నూతన పింఛన్లు మంజూరు చేయాలని, నూతన గృహాలు మంజూరు చేయాలని ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతులు వచ్చాయని అన్నారు. ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అర్హత ఉన్నవారికి నూతన పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. మాజీ శాసనసభ్యులు కల్మట వెంకటరమణ, మాజీ పిఏసీఎస్ కింజరాపు హరివరప్రసాద్, బగాది శేషు, 4 మండలాల నాయకులు, కార్యకర్తలు, నీటిపారుదల, రహదారుల, రెవెన్యూ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొట్టడానికి ప్రభుత్వం పాటు సమాజం కూడా సహకరించాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. పలాసలో శనివారం నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరయ్యారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర జిల్లా కార్యక్రమంలో భాగంగా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ జీడిపిక్క బొమ్మ సెంటర్లో జరిగిన కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పలాసను వ్యాపార విద్యా కేంద్రంగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. 120 కోట్లతో పూండి డోల రోడ్డు, పలాసలో కేంద్రీయ విద్యాలయం, విమానాశ్రయం, 48 కోట్లతో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వంటి అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. పలాస చాలా చైతన్యవంతమైన ప్రాంతమని, ఇక్కడి ప్రజలకు ఏ కష్టం వచ్చినా తమ కుటుంబం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపకల్పన చేశారని తెలిపారు. అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాలు పరిశుభ్రత పట్ల చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాయని అన్నారు. పలాస కాశీబుగ్గ మంచినీటి కష్టాలు తీర్చేందుకు ఆఫ్షోర్ నిర్మాణం త్వరితగతిన పూర్తి చేస్తామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. 90 కోట్ల రూపాయలు ప్రస్తుత బడ్జెట్లో కేటాయించామని ఆయన చెప్పారు. పలాస రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి 100% నిధులు కేంద్రం నుంచే తీసుకురావడంలో కృషి చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ సందర్భంగా అక్కడి వారు అభినందించారు. జిల్లా ప్రత్యేక అధికారి శశిభూషణ్ కుమార్ మాట్లాడుతూ జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రజా ప్రతినిధులతో కలిసి రోడ్ మ్యాప్ రూపొందిస్తున్నామని తెలిపారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ ప్రతి ఇల్లు, ప్రతి వీధి శుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించడం సాధ్యమవుతుందని చెప్పారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ వేసవిలో మున్సిపాలిటీకి నీటి కష్టాలు తీర్చిన మంత్రులకు, జిల్లా యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలిపారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని శిరీష చెప్పారు. కార్యక్రమంలో భాగంగా మంత్రులు ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమాన్ని పరిశీలించారు.
పలాస సిహెచ్సి ఎదుట రోడ్డును స్వయంగా శుభ్రం చేశారు. చెత్త నుంచి ఎరువు తయారీ విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. మహిళలకు జూట్ సంచులను ఉచితంగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో అందరూ స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Farman Ahmed Khan, SP KV Maheshwar Reddy, municipal chairman Balla Giribabu, RDO Granthi Venkatesh, DRDA PD Kiran Kumar, జిల్లా పంచాయతీ అధికారి Bharathi Soujanya, municipal commissioner N Ramarao తదితరులు పాల్గొన్నారు.
srikakulam నియోజకవర్గ పరిధిలో వైద్య చికిత్స నిమిత్తం 14 మందికి సీఎం సహాయ నిధి 20,70,000 రూపాయలు మంజూరు అయింది. సీఎం సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు శాసనసభ్యులు గొండు శంకర్ చేతుల మీదుగా అందజేశారు.
శనివారం srikakulam విశాఖ ఏ కాలనీలో ఉన్న పార్టీ కార్యాలయంలో పేదలకు అత్యుత్తమ వైద్యం అందించడమే ముఖ్యమంత్రి సహాయ నిధి లక్ష్యంలో భాగంగా srikakulam నియోజకవర్గంలోని 14 మందికి 20 లక్షల రూపాయల 70,006 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొని ఆయన చేతుల మీదుగా చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సిఫార్సు చేసిన వెంటనే సహాయ నిధి నుంచి ఆర్థిక సహాయం అందించడం ఓ గొప్ప విషయమని కొనియాడారు. పేదలకు అత్యుత్తమ వైద్య సేవలకు రియంబర్స్మెంట్ చేయటం జరిగిందని, గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఒక్కసారి ఇంతమందికి చెక్కులు పంపిణీ చేయటం ఇదే మొదటిసారి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈ JKC WEEKAND NEWS ఇంతటితో సమాప్తం. మళ్ళా వచ్చే ఆదివారం మరో JKC WEEKAND NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.